అందరికీ నమస్తే, Mee Brahmi Master YouTube ఛానల్కు స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మీకు DSC మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉపయోగపడే విధంగా నేను సోషల్ స్టడీస్ బిట్స్ను అందించడం జరుగుతుంది. ఈ వీడియోలో ఈరోజు సోషల్ స్టడీస్ బిట్స్లో భాగంగా మనం చూడబోయే అంశం ఏమిటో తెలుసుకునే ముందుగా మన ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఈరోజు అంశం చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. కొంత గొంతులో ఇబ్బంది వల్ల మీకు వీడియోస్ అందించడంలో లేట్ అవుతుంది. సో ఇక నుండి రెగ్యులర్గా వీడియో వచ్చే విధంగా ట్రై చేస్తాను. ఈరోజు మనం ఏదైతే DSC మరియు TET అండ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం సోషల్ స్టడీస్లోని భాగంగా ఈరోజు చూస్తున్నటువంటి అంశం ఉల్కలు, తోకచుక్కలు, గెలాక్సీలు. ఈ అంశం పైన ఇంపార్టెంట్ బిట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక మొదటి ప్రశ్న చూసేద్దాం పదండి. మొదటి ప్రశ్న, సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లను ఏమని అంటారు? జవాబు ఉల్కలు, మిటియోరాయిడ్స్. మరి తర్వాతి ప్రశ్న, రెండవ ప్రశ్న, భూమి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఉల్కలు ఎందుకు కాలిపోతాయి? జవాబు గాలిలో ఘర్షణ కారణంగా వేరే వేడెక్కి కాలిపోతాయి. తర్వాతి ప్రశ్న, మూడవ ప్రశ్న, తోకచుక్క యొక్క తల దేనితో తయారవుతుంది? జవాబు మంచుతో కలిసి ఉండే ఘనకణాలు. తర్వాతి ప్రశ్న, నాలుగవ ప్రశ్న, తోకచుక్క యొక్క తోక దేనితో తయారవుతుంది? జవాబు వాయువులతో. తర్వాతి ప్రశ్న, ఐదవ ప్రశ్న, హేలీ తోకచుక్క ఎన్ని సంవత్సరాలకు ఒకసారి భూమికి దగ్గరగా వస్తుంది? జవాబు ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి. ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైతే లైక్ చేయలేదో వీడియోను లైక్ చేసి మీకు తెలిసిన సర్కిల్లో షేర్ చేయండి. ఇది చాలా యూస్ఫుల్ కంటెంట్. సో ఎవరైతే పోటీ పరీక్షలకు తయారవుతున్నారో అటువంటి అభ్యర్థులందరికీ కూడా యూస్ఫుల్ కంటెంట్ అనమాట. తప్పకుండా మరి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక తర్వాతి ప్రశ్న చూసేద్దాం పదండి. ఆరో ప్రశ్న, హేలీ తోకచుక్క చివరిసారిగా ఎప్పుడు కనిపించింది? జవాబు పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో చివరిసారిగా కనిపించడం జరిగింది. తర్వాతి ప్రశ్న, ఏడవ ప్రశ్న, హేలీ తోకచుక్క మరలా ఏ సంవత్సరంలో కనిపిస్తుంది? జవాబు రెండు వేల అరవై ఒకటో సంవత్సరంలో మరలా తిరిగి కనబడడం జరుగుతుంది. తర్వాతి ప్రశ్న, ఎనిమిదవ ప్రశ్న, కొన్ని కోట్ల నక్షత్రాల సమూహాన్ని ఏమని అంటారు? జవాబు గెలాక్సీ. తర్వాతి ప్రశ్న, తొమ్మిదవ ప్రశ్న, మన సౌర కుటుంబం ఏ గెలాక్సీలో ఒక భాగం? జవాబు పాలపుంత, MilkyWay. తర్వాతి ప్రశ్న, పదవ ప్రశ్న, ప్రాచీన భారతదేశంలో పాలపుంతను ఏమని భావించారు? జవాబు ఆకాశగంగా, ఆకాశంలో ప్రవహించేటువంటి ఒక కాంతి నదిగా భావించడం జరిగింది. తర్వాతి ప్రశ్న, పదకొండవ ప్రశ్న, విశ్వం అనేది దేని యొక్క సమూహం? జవాబు కొన్ని కోట్లాది గెలాక్సీల సమూహం. ఇవి ఈరోజు అంశంలోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నలు అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వారితో షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోలను మీ నోటిఫికేషన్లో పొందుతారని ఆశిస్తూ మరొకసారి అందరికీ నమస్తే.